గతంలో సౌత్ బ్యూటీస్ నార్త్ సినిమాల్లో నటించేందుకు ఇంట్రెస్ట్ చూపించేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. నార్త్ మేకర్సే సౌత్ బ్యూటీస్ డేట్స్ కోసం వెంటపడుతున్నారు. దక్షిణాదిలో మంచి ఫామ్లో ఉన్న హీరోయిన్లు బాలీవుడ్ సినిమాల్లో నటిస్తే సినిమాకు ప్లస్ అవుతుందని ఫీల్ అవుతున్నారు. అందుకే ప్రజెంట్ బాలీవుడ్ బాట పడుతున్న సౌత్ బ్యూటీస్ నెంబర్ పెరుగుతోంది. నార్త్ ఎంట్రీ కన్నా ముందే నేషనల్ క్రష్ అనిపించుకున్న Rashmika Mandanna ఇప్పుడు బాలీవుడ్లో ఫుల్ బిజీగా ఉన్నారు. యానిమల్ సక్సెస్తో నార్త్ మేకర్స్ రష్మిక మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. దీంతో వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇన్నాళ్లు నార్త్ సినిమాకు నో అంటే నో అన్న Nayanthara కూడా జవాన్ సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా సౌత్ వసూళ్లకు నయన్ గ్లామర్ చాలా హెల్ప్ అయ్యింది. ఇప్పుడు హిందీలో అవకాశాలు వస్తున్నాయి. ప్రజెంట్ సౌత్ మీద సీరియస్గా ఫోకస్ చేస్తున్న north makers natural beauty Sai పల్లవితో వరుస సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ బాలీవుడ్ రామాయణ్లో సీతగా నటిస్తున్న Sai Pallavi నెక్స్ట్ ఆమీర్ ఖాన్ తనయుడు జునైద్ హీరోగా తెరకెక్కుతున్న రొమాంటిక్ మూవీలోనూ నటిస్తున్నారు. శ్రీలీల కూడా బాలీవుడ్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు. కార్తీక్ ఆర్యన్ హీరోగా తెరకెక్కుతున్న ఆషికి మూడు సినిమాలో శ్రీలీల హీరోయిన్గా కనటిస్తున్నారు. వరుణ్ ధావనతోనూ శ్రీలీల ఓ సినిమా చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. రీసెంట్గా బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన Keerthy Suresh కూడా బాలీవుడ్లో మంచి బజ్ క్రియేట్ చేశారు. బేబీ జాన్ సినిమా కమర్షియల్గా సక్సెస్ కాకపోయినా హీరోయిన్గా Keerthy Suresh మాత్రం మంచి రిసెప్షనే దక్కింది. ఫ్యూచర్లో మరింత మంది హీరోయిన్లు బాలీవుడ్ స్క్రీన్ మీద తళుక్కుమనే ఛాన్స్ ఉందంటున్నారు సినీ జనాలు.